ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. నారాయణ భట్టతిరికృతం శ్రీమన్నారాయణీయం. సాంద్రానందావబోధాత్మకం అనుపమితం కాలదేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశతసహస్రేణ నిర్భాస్యమానం అస్పష్టం దృష్టమాత్రే పునరుపురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్ గురుపవనపురే హంతభాగ్యం జనానాం. కృష్ణ. ఇరవై ఎనిమిదవ దశకము లక్ష్మీ స్వయంవరము అమృతోత్పత్తి రెండవ రాగం. గరళం తరలానలం పురస్తా జలధేరుద్విజగాలకాలకూటం అమరస్తుతివాదమోదనిఘ్నో గిరిశస్తన్నిపపౌ భవత్ప్రియార్థం. కృష్ణ. ప్రభు, క్షీరసముద్రమును మధించుచున్నప్పుడు మొదట మహాజ్వాలలను చిమ్ముచు ఉన్న కాలకూటమును మహావిషము బయలువెడలింది. దేవతల స్తుతులకు సంతుష్టుడైన పరమశివుడు నీకు సంతోషమును కలిగించ కలిగించుటకై ఆ మహావిషమును స్వీకరించెను. విమధత్సు సురాసురేషు జాత సురభిస్తామృషిషు న్యధాశ్రిధామన్ హయరత్నమభూదధేర్భరత్నం ద్యుతరుశ్చాప్సరసః సురేషు తాని. కృష్ణ. దేవా, ఈ విధముగా దేవదానములు శ్రీ క్షీరసాగర మదనము చేయున చేయుచున్నప్పుడు ఆ సముద్రము నుండి కామధేనువు ఉద్భవించినది. జగన్నివాస, ఆ కామధేనువును నీవు మహర్షులకు ఇచ్చితివి. ఆ తర్వాత ఉచ్చైశ్రవమను గుర్రము, ఐరావతమును గజేంద్రము, కల్పతరువు, అప్సరసులు అందుండి ఉద్భవింపగా ఆ సమస్తమును నీవు ఇంద్రాది దేవతలకే ఇచ్చివేసితివి. జగదీశ భవత్పరాతదానీం కమనీయా కమలా బభూవ దేవీ అమలామవలోక్యయాం సకలోపి స్పృహయాం బభూవ లోకః. కృష్ణ జగదీశ్వర, తర్వాత సుందరియు మీయందు అనురాగము కలదియు లక్ష్మీదేవి క్షీరసముద్రము నుండి ఆవిర్భవించినది. మిక్కిలి సుందరమైన లక్ష్మీదేవిని చూచి చంచలమైన మనస్సుతో అందరినూ ఆ దేవి తమకే కావలెనని భావించిరి. త్వయి దత్త హృదే తదైవ దేవ్యై త్రిదశేంద్రో మణిపీఠికాం వ్యతారీత్ సకలోపహృతాభిషేచనీయైః ఋషయస్తాం శృతిగీర్భిరభ్యషించన్. కృష్ణ దేవా, నీపై అనురాగము చూపుచున్న ఆ లక్ష్మీదేవికి కూర్చునుటకు దేవేంద్రుడు వెంటనే మణిగణ ఖచ్చితమైన ఆసనమును ఏర్పరచెను. దేవతలు మొదలగు వారు తెచ్చిన జలములతో మునీంద్రులు వేదమంత్రములను పఠించుచు ఆమెకు అభిషేకము చేసిరి. అభిషేక జలానుపాధి ముగ్ధత్ వపాదపాంగైరవభూషితాంగవల్లీ మణికుండల పీతచేలహార ప్రముఖైస్తామరాదయో స్వభూషణ్. కృష్ణ ప్రభు, మునీంద్రులు చేయు అభిషేక జలములతో పాటు ముగ్ధములైన నీ కటాక్ష వీక్షణములను ఆ లక్ష్మీదేవి యొక్క తను శోభలను ఇనుమడింపజేసినవి. పిదప దేవతలు మణికుండలములతో తోడను, పచ్చని పట్టు వస్త్రములతోడను, ముత్యాహారముల మున్నగను వానితోడను ఆమెను అలంకరించిరి. వర్ణస్రజమాత్తభృంగనాద దధతీ సా కుచ కుంభమందయాన పదసింజిత మంజునూపురా త్వాం కలిత వ్రీడ విలాసమాససాదా. కృష్ణ ఆ లక్ష్మీదేవి తన చేతిలో వరమాలను ధరించినది. ఆ మాల యొక్క సువాసనకు ఆకర్షింపబడి తుమ్మెదలు ఝంకారము చేయుచుండెను. వక్షస్థల భారముచే ఆ దేవి మెల్లమెల్లగా నడుచుచుండెను. పరమ సౌందర్యవతి అయిన ఆ లే దేవి నడుచుచున్నప్పుడు కాళ్లకున్న అందెల యొక్క రవములు మనోహరముగా వినిపించెను. నునుసిగ్గుతో ఆ దేవి విలాసముగా నడుచుచు నిన్ను సమీపించినది. గిరిశద్రుహిణాది సర్వదేవాన్ గుణభాజోప్య విముక్త దోషలేశాన్ అవమృశ్య సదైవ సర్వరమ్యే నిహితా త్వయ్యనయాపి దివ్యమాలా.
కృష్ణ. స్వామి, శంకరుడు, బ్రహ్మదేవుడు మొదలగు దేవా దేవతలందరూ సద్గుణ శోభితులైనను వారిలో లేశమాత్రముగానైనను దోషములు లేకపోలేదు. నీవు మాత్రము ఎట్టి దోషములు లేనివని లేని ఉత్తమగుణ కంపి విలసితుడవు. ఈ విషయములను బాగా ఎరింగియున్న అందున లక్ష్మీదేవి నీ కంఠమున వరమాలను అలంకరించినది. వరసా వరసాతరసా మామానిధై నా భువనానాం జననీ మనస్ మనన్యభావాం భువనానాం జననీమనన్యభావాం త్వదురో విలసత్తడీక్షణా శ్రీ పరిపృ పరివృష్ట్యా పరిపుష్టమాస విశ్వం. కృష్ణ. స్వామి, అనన్యభావముతో నిన్ను సేవించుటకు వచ్చిన లోకమాత అయిన లక్ష్మీదేవికి నీ వక్షస్థలమున ఆశ్రయమిచ్చి సమ్మానించితివి. నీ వక్షస్థలమున వెలసిన విలసిల్లుతున్న ఆ దేవి యొక్క చల్లని చూపులకు విశ్వమంతయును ఎంతయు సుసంపన్నమైనది. అతిమోహన విభ్రమా తదానీం మదయంతి ఖలు వారుణీనింగాత్ తమస పదవీమదాస్త్వమేనాం అతి సమ్మాననయా మహాసురేభ్యః. కృష్ణ. ఆ తర్వాత తన విలాసములచే మిక్కిలి మోహింపజేయు వారుణీదేవి మదమత్తయ్యై క్షీరసముద్రము నుండి ఆవిర్భవించినది. తమోగుణమునకు నిలయమైన ఆ దేవిని మిక్కిలి గౌరవముతో నీవు అసురులకు ఇచ్చితివి. తరుణాంబుద సుందరస్తదాత్వం నను ధన్వంతరి రుద్ధితో బురాసేహే అమృతం కలసే వహన్ కరాభ్యాం అఖిలార్తిం హర మారుతాలయేశ. కృష్ణ. అటు పిమ్మట నూతన నీలమేఘము వలె సుందరముగానున్న నీవు అమృత కలశమును చేబూని ధన్వంతరి రూపమున క్షీరసముద్రము నుండి ఆవిర్భవించితివి. ఓ గురువాయుపురాధీశ, నీవు నా బాధలన్నింటినీ తొలగింపుము. లక్ష్మీ స్వయంవరము అమృతోత్పత్తి అను ఇరవై ఎనిమిదవ దశకము సమాప్తము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.